బుడమేరు వాగు విజయవాడ వాసుల్ని ముంచెత్తింది. దాదాపు మూడు లక్షల మంది వరదలో మునిగిపోయారు. లక్ష ఇల్లు దాదాపు ఎనిమిది అడుగుల మేర నీరు చేరింది. ఒక్క ఇంటికి ఎలా లేదన్నా లక్ష రూపాయల పైగా నష్టం. ఇంట్లో సామాను ఏది పనికిరావు. ఇక బుడమేరు ప్రతి పది పన్నెండు సంవత్సరాలకి విరుచుకు పడుతూనే ఉంది. బుడమేరులో నీళ్లు లేనప్పుడు చూస్తే చిన్నపిల్లలు కూడా ఇటు నుంచి అటు వెళ్ళవచ్చు, కొంచెమే నీరుంటాయి. కానీ వరద వచ్చి ఉగ్రరూపం దాల్చినప్పుడు మాత్రం బుడమేరు డెబ్బై వేల క్యూసెక్కుల ఫ్లడ్ వస్తూ ఉంది. ఒకసారి వర్షాలు తగ్గిపోతే దాంట్లో మూడు వందల క్యూసెక్కుల నీరు కూడా ఉండవు. అలాంటి బుడమేరుకు శాశ్వత పరిష్కారం వెతికేందుకు చంద్రబాబు నాయుడు ఒక టీంని ఏర్పాటు చేశారు. ఏదైతే కృష్ణానదికి కరకట్టలు నిర్మించి వరద విజయవాడలోకి రాకుండా చేయగలిగారో అదే మాదిరి బుడమేరు కూడా విజయవాడ ఎగువ ప్రాంతం నుంచి, వెలగలేరు ప్రాంతం నుంచి విజయవాడ దాటి వెళ్లే వరకు దాదాపు ముప్పై కిలోమీటర్ల మేర బుడమేరుకు ఇరువైపులా కరకట్ట నిర్మించి దాదాపు డెబ్బై వేల నుంచి ఎనభై వేలు వరద వచ్చినా కూడా ఆ కరకట్ట మధ్యలో నుంచే వరద వెళ్లే విధంగా ఏర్పాట్లు చేయబోతున్నారు. దాదాపు మూడు వేల కోట్ల రూపాయలతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. కృష్ణానదికి పన్నెండు లక్షల నలభై ఐదు వేల క్యూసెక్ల ఫ్లడ్ వచ్చినా కూడా కృష్ణలంకలోకి చుక్క నీరు రాకుండా గద్దె రామ్మోహన్ రావు పోరాటంతో ఏర్పాటైన గోడ, సిమెంట్ గోడ ఈరోజు రక్షణ కవచంలా నిలిచింది విజయవాడకి. సహజంగా విజయవాడకు వరద రాగానే కృష్ణలంక ఆ ఇరవై నాలుగు కాలనీలు, రామలింగేశ్వర నగర్లో ఒక ముప్పై ఆరు కాలనీలు, ఆ యనమల కుదురు మొత్తం నీటిలోనే ఉంటాయి. అలాంటిది కృష్ణానది పక్కన గోడ నిర్మించడంతో ఆ వరద తప్పింది. కానీ బుడమేరు ముంపును మాత్రం ఎవరూ తప్పించలేకపోయారు. రెండు వేల తొమ్మిదిలో ఒకసారి బుడమేరు విరుచుకుపడింది, దాదాపు డెబ్బై వేల క్యూసెక్కుల ఫ్లడ్ వచ్చింది. మరలా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో దాదాపుగా ఎనభై రెండు వేల క్యూసెక్కుల దాకా ఫ్లడ్ వచ్చిందని చెప్పేసి అంచనా వేస్తూ ఉన్నారు. ఇక ప్రతి పది సంవత్సరాలకి పన్నెండు సంవత్సరాలకి బుడమేరు పొంగడం, ఈ విజయవాడలో ఏదైతే ఉందో న్యూ రాజరాజేశ్వరిపేట, వైఎస్ఆర్ కాలనీ, రాజరాజేశ్వరిపేట, నందమూరి నగర్, తోట తోటవారి వీధి, సింగనగరు, ప్రకాష్ నగరు, కండ్రిగ, ఆంధ్రప్రభ కాలనీ, దేవీనగర్, ఇవన్నీ దాదాపుగా డెన్సిటీ ఎక్కువగా ఉండే ప్రాంతాలు. దాదాపు నాలుగు లక్షల మంది ఈ ప్రాంతాల్లో నివసిస్తున్నారు.
అనేక హౌసెస్ జీ ప్లస్ త్రీ దాకా నిర్మించారు. ఒక ఫ్లోర్ మొత్తం ఫ్లోర్ ఫ్లోరే మునిగిపోతూ ఉంది వరద వచ్చిన ప్రతిసారి. ఇక ఆ వరదలో ఇంట్లో ఉన్న సామాను ఏవి పనికిరావు, ఎలక్ట్రానిక్ వస్తువులు అసలు పనికిరావు, మంచాలు పనికిరావు, పనికొచ్చేవి తక్కువ, పనికిరాని ఎక్కువ ఉంటాయి చెత్త. ఇక విలువైన డాక్యుమెంట్స్, మొబైల్ ఫోన్లు, కీలక సమాచారం అంతా పోద్ది. ప్రాణాలతో బయటపడటానికి కూడా ఆ ప్రైవేట్ బోట్లలో ఒక్కొక్కడు రెండు రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు ఒక మనిషికి అడుగుతూ ఉన్నారు. సరే, ఈ వరదలో నుంచి బయటికి వెళ్తే ఎక్కడికి వెళ్ళాలి తెలియని పరిస్థితి. దాదాపు మూడు లక్షల మంది ప్రతి పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలకి ఇదే పరిస్థితిని ఎదుర్కొంటూ ఉన్నారు. దీనికి శాశ్వత పరిష్కారం ఏర్పాటు చేసేందుకు ఒక నిపుణుల కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఒక మూడు వేల కోట్ల రూపాయల ఖర్చుతో ఇరువైపులా ప్రయాణానికి కూడా అనుకూలంగా ఉండే విధంగా కృష్ణానదికి ఎలాగైతే ఎన్టీ రామారావు కరకట్ట నిర్మించాడో బుడమేరుకి రాబోయే కొద్ది సంవత్సరాల్లో శాశ్వత పరిష్కారం లభించబోతోంది. బుడమేరు దాదాపుగా డెబ్బై శాతం ఆక్రమణలో చేసే విజయవాడలో, విజయవాడ సిటీ మధ్యలో నుంచి వెళ్ళడం వల్ల బుడమేరుని కబ్జా చేసి చాలా కాలనీలు కట్టారు. ఇక బుడమేరు కుంచుకుపోయి చిన్న పిల్లకాలలాగా మారింది. ఇక వరద వచ్చినప్పుడు ఎడిపోయింది, ఫ్లో పోవడానికి లేదు. మరోవైపు బుడమేరు ఎక్కడైతే కొల్లేరులో కలుస్తూ ఉందో ఆ కొల్లేరులో కూడా అన్నీ కబ్జా చేశారు. బుడమేరు వరద కొల్లేరులో మంచినీటి సరస్సులో కలవాలి. మరి ఈ మార్గం మొత్తం అనేక మెలకలు మెలకలు తిరిగి అక్కడికి వెళ్ళేలోపు ఫ్లో తగ్గిపోతా ఉంది. ఎక్కడో తెలంగాణ సరిహద్దులో జీ కొండూరు, తిరువూరు ప్రాంతం నుంచి మొదలయ్యే బుడమేరు వాగు అనేక అటవీ ప్రాంతాల గురించి అటవీ ప్రాంతాల గుండా అనేక వాగుల్ని కలుపుకుంటూ విజయవాడ, విజయవాడ నుంచి ఏలూరు నుంచి కొల్లూరు, కొల్లేరు సరస్సు దాకా వెళ్తుంది. దాదాపు రెండు వందల ముప్పై కిలోమీటర్ల ప్రయాణం చేస్తుంది. ఈ మార్గ మధ్యంలో విజయవాడ సిటీలో నుంచి ఈ బుడమేరు వెళ్తూ ఉంది. ఒక ముప్పై ఐదు కిలోమీటర్లు, దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు బుడమేరుని వెడల్పు చేయడంతో పాటు సరిహద్దు మాదిరిగా ఏదైతే బండ్స్ నిర్మించితే ఇక భవిష్యత్తులో బుడమేరు వరద ఎంత వచ్చినా కూడా నగరాన్ని ముంచెత్తకుండా ఆ ఫ్లడ్ అంతా వెళ్ళిపోయింది. రాబోయే కొద్ది రోజుల్లో కమిటీ రిపోర్ట్ ఎలా ఇవ్వబోతా ఉంది, ఈ ఖర్చులో కేంద్ర ప్రభుత్వం కూడా భరిస్తుందా లేదా అనే వివరాలతో మరో వీడియో చేస్తున్నాను. వీడియో సెలెక్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.